Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ రవ్వ ఇడ్లీ అండి. బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు ఈజీగా ఇలా ఇడ్లీస్ ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయండి. ఇడ్లీ పిండి లేకపోయినా బొంబాయి రవ్వతో అప్పటికప్పుడు ఇలా ఈజీగా ఇడ్లీస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ ఇడ్లీలోకి కాంబినేషన్గా టొమాటో చట్నీ చాలా బాగుండిద్దండి. చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత వన్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ దాకా ఆవాలు వేసుకొని మొత్తాన్ని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పచ్చిమిరపకాయ చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక క్యారెట్ కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకొని క్యారెట్ కొంచెం మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోండి. కొంచెం ఫ్రై అయిపోయాక వన్ కప్ దాకా బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. బొంబాయి రవ్వ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఇలా కొంచెం బ్రౌన్ అయిపోయాక వేరొక బౌల్లోకి తీసేసుకోండి. తర్వాత రవ్వలో రుచికి సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ దాకా baking soda and one cup దాకా పెరుగు యాడ్ చేసుకోండి. రవ్వ ఎంత అయితే తీసుకున్నామో పెరుగు కూడా అంతే తీసుకోవాలండి. తీసేసి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బ్యాటర్ మొత్తం బాగా మిక్స్ అయిపోయాక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. తర్వాత చట్నీ కోసం వేరొక ప్యాన్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని త్రీ టొమాటోస్ని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత టొమాటోస్ కొంచెం సాఫ్ట్ అయ్యాక ఒక నాలుగు దాకా పచ్చిమిరపకాయలు ఈ సైజులో కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసి మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. కొంచెం టొమాటోస్ ఇలా సాఫ్ట్ అయిపోయాక వన్ స్పూన్ దాకా పచ్చెనపప్పు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ శనగ్గింజలు వేసేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి.
టొమాటోస్ ఇలా కొంచెం ఇంకా సాఫ్ట్ అయిపోయాక ఇంకా లాస్ట్లో ఒక మూడు దాకా వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాక కొంచెం టొమాటోస్ బాగా సాఫ్ట్ అయిపోయాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ పట్టేసుకోవాలండి. చట్నీ చేసుకున్నాక చట్నీలోకి తాలింపు కోసం వేరొక ప్యాన్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ స్పూన్ ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టుకొని వేసుకోండి. వేసి మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకోవాలండి. కరివేపాకు వేసిన వెంటనే తిప్పకూడదు, ఎందుకంటే ఆయిల్ అనేది ఫేస్ మీద పడకుండా ఉండిద్ది. ఇలా మూత పెట్టేసుకున్నాక మూత తీసి ఇలా కరివేపాకు మొత్తం ఫ్రై చేసుకొని ఈ తాలింపులో స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీ మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసేసి తాలింపు బాగా కలిసిపోయాక ఇంకా చట్నీని వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. చట్నీ రెడీ అయిపోయిందండి, టొమాటో చట్నీ. తర్వాత ట్వంటీ మినిట్స్ తర్వాత బ్యాటర్ చూద్దాం. చూడండి, ఇందాకడికి ఇప్పటికి కొంచెం గట్టిగా అయింది కదా. సో కొంచెం కొంచెంగా వాటర్ కలుపుకుంటూ ఇడ్లీ బ్యాటర్ ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో ఆ విధంగా ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ ప్లేట్లో కొద్ది కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ మొత్తానికి అప్లై చేసుకోండి. తర్వాత కొద్ది కొద్దిగా ప్లేట్లో ఇడ్లీలా వేసుకోండి. ఇలా వన్ బై వన్ ఇడ్లీలు మొత్తం ఇలా ప్లేట్లో ఇలా ఇడ్లీస్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇడ్లీస్ కుక్ అవ్వటం కోసం ఇడ్లీ గిన్నెలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకొని వన్ బై వన్ ఇడ్లీ ప్లేట్స్ని పెట్టుకోవాలి. పెట్టేసి మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు కుక్ అవనివ్వండి. ట్వంటీ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి. కుక్ అయిందో లేదో చూడటం కోసం లైట్గా ఇలా ఫింగర్తో చూడండి. కుక్ అయిపోయాయండి ఇడ్లీస్. ఇంకా వన్ బై వన్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. టేస్టీ రవ్వ ఇడ్లీ రెడీ అయిపోయిందండి. చట్నీ కూడా చూపించాను కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ అండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.